శ్రీ దేవి భాగవతం ముప్పైవ అధ్యాయం. పరీక్షిత్తు విప్రశాపమున మరణించుట. సూతుడు ఇట్లనియను. కశ్యపుడు ఇట్లు బయలుదేరినాడే పురుషోత్తముడగు తక్షకుడును పరీక్షిత్తు శపింపబడినని విని తన ఇంటి నుండి బయలుదేరి వృద్ధ బ్రాహ్మణ వేషమున పోవుకు రాజసన్నిధి కేగుచుండెను. ఆ బ్రాహ్మణునితో త్రోవలో తారసిల్లెను. తక్షకుడు ఆ మంత్రవిధుడు విప్రు, నీవెవ్వడవు? ఇంత వేగిరం ఎక్కడికి ఏగుచున్నావు? నీ పని ఏమి? నీ తలంపేమి అని అడుగగా తక్షకుడు పరీక్షిత్తును కాటువేయునట నే ఆ రాజును మరల బ్రతికించుటకింత త్వరగా వెళుచున్నాను విప్రా. నా దగ్గర విషహరమగు మంత్రమున్నది. ఆయువు బాగుగా ఉన్నచో నేను అతనిని ఖచ్చితముగా బ్రతికించగలను అని కశ్యపుడు అన్నది. ద్విజవర, ఆ తక్షకుడు నేనే నేనే ఆ రాజును కాటువేయువాడను. నా విషపు కాటును చికిత్సించి బ్రతికించుట నీ తరము కాదు అని తక్షకుడు ఆ శప్తుడైన రాజును, నీవు నీ కోరలతో కాటువేయము, నేను నా మంత్రశక్తితో మరల బ్రతికింతును, ఇందే మాత్రము సందేహము లేదు అని కశ్యపుడు వచించను. అనగా నేను కాటు వేసిన రాజును మరల బ్రతికింపగలవేమి? తొలుత నీ మంత్రశక్తి చూపుము, ఏది చూతము? ఇదిగో ఇప్పుడే ఈ మర్రి చెట్టు నా విషపు కోరలచే కాటు వేతును, దీనిని బ్రతికించుము చూతుము అని తక్షకునితో, నీవు ఆ చెట్టును కాటు వేసి మొత్తము బూది చేసినను సరే నేను మరల దానికి ప్రాణము పోయగలను అని కశ్యపుడు పలికాడు. వెంటనే తక్షకుడు ఆ చెట్టును తన విషజ్వాలలతో కాల్చి బూడిద చేసి, ఓప్రా, దీనిని బ్రతికించి నీ మంత్ర ప్రభావం చూపు అని కశ్యపునితో అన బూదినంతటిని ప్రోగు చేసి, ఒక నాగరాజా విషధర, నేను ఇప్పుడు ఈ మర్రి చెట్టును నీ కండ్ల ముందే నా మంత్రశక్తితో మరల బ్రతికింతును చూతువు గాని నా శక్తి అని మంత్రవిధుడు కశ్యపుడు తన చేతిలోని జలము తీసుకొని మంత్రించి ఆ మంత్రజలమును భస్మరాశిపై చల్లాను. మంత్రభూతమగు జలము తగులగనే బూడిద పచ్చని చెట్టుగా మారాను. ఆ చెట్టు ఎప్పటి ఎట్టుల నుండునని తక్షకుడు విస్తుపోయాను. అప్పుడు తక్షకుడు కశ్యపునితో, నీవింత శ్రమయేల చేయుచున్నావు? నీ మానవోచితమేమి తెలుపము, దానిని నేను సమకూర్తును అనెను. అనగా కశ్యపుడు, ఓ పాపరడా, నేను ధనార్థిని, రాజు శపింపబడినని విని వచ్చి తిని. నా విద్యను ప్రదర్శించి నృపసత్తముని బ్రతికించి ధనమును బడయదలచితిని అని తక్షకుడు అనెను. ఓ రవీంద్ర, ఓ విపేంద్ర, ఆ రాజు నుండి నీవు కోరినంత ధనము నేనెత్తును, తీసుకొని నీ ఇంటకేగము. దీనివల్ల మన ఇరువురి కోరికలను తీరు అని తక్షకుడు విప్రునితో పలికెను. పరమార్థవిధుడు కశ్యపుడు అతని మాటలు విని ఇప్పుడేమి చేతనా అని మాటి మాటికి ఆలోచించను. నేను ఒకవేళ లోభమునకు దాసుడనై డబ్బు తిని నా ఇంటికే గెనుచో నాకు ఈ లోకమున కీర్తి కలుగదు. అట్లుగాక నా వలన రాజు జీవించలేని నాకు శాశ్వత కీర్తి చేకూరు. దీనివలన ధనప్రాప్తి పుణ్యలాభము రెండునూ కలుగును. కనుక కీర్తినే సంపాదించుట మంచిది. కీర్తి లేని ధనమేలా అది వ్యర్థము. మునుపు రఘుమహారాజు యశోధనమునకై తన ధనమంతయును ఒక బ్రాహ్మణునకు సమర్పించెను. హరిశ్చంద్ర కర్ణులను చెడని యశము గడించిరి. విషాగ్నిచే కాలివచ్చు రాజును గని ఎట్లూరకుందును? నా మూలమున రాజు జీవించినచో జనులకందరకును క్షేమం సమకూరును. కానిచో దేశమున అరాజకము ప్రబలి సర్వనాశనము అనుటలో సందేహమే లేదు. సర్వనాశనం అయిపోతుంది అనటంలో సందేహం లేదు. రాజు చనిపోగానే ప్రజానాశం కలుగును. ఆ పాపం నన్ను చుట్టుకొను. ఈ ధనలోభం నాకు తీరని అపకీర్తిని కలుగును అని తలంచి ధీశాలియను ధర్మాత్ముడుగా కశ్యపుడు ధ్యానములో మునిగి రాజు మరణించుచున్నట్లు గ్రహించెను. తక్షకుని వలన ధనము కొని తన ఇంటికేగెను. ఈ విధముగా తక్షకుడు కశ్యపును అతని ఇంటి మొగము పట్టించి పిదప రాజును చంపుటకై ఇతడేడవ నాటికి హస్తిపురికేగెను. తక్షకుడు ఆ పురము చేరి పరీక్షిత్తుపై మేడపై మణి మంత్రౌషధముల చేత రక్షింపబడుచున్నాడని విని ఇట్లా ఆలోచించను. రాజును చంపకున్నచో నాకు విప్రశాపము కలుగునని భయము కలదు. నేను మేడలోని కే యోగమున చేరగలను? ఈ రాజు విప్రశాపహతుడు, ముని పీడాకరుడు, పాపి, శఠుడు. నేను అతనిని ఎటులా వచించగలను? నాటి వరకు పాండవుల కులమున ఒక ముని మెడలో చచ్చిన పామును వేసిన వాడు పుట్టనే లేదు. ఈ రాజు నింద్యమైన పని చేశాను. ఇతనికి కాలగతి తెలియనిది కాదు. అయినను ఆత్మరక్షణకు వినియోగించి చివరి మెడలో దాగుకొని ఉన్నాడు. చివరి మేడలో దాక్కున్నాడు. ఇతడు మృత్యువునే మోసగించదలిచిన నిశ్చయ నిశ్చింతగా ఉన్నాడు. నేను ఒక విప్రుని చేత ప్రేరేపించబడితిని. ఇప్పుడు ఇతనిని కాటువేయని ఉపాయమేది? పాప మా రాజు మంది మందితో చావు తప్పనిదని తెలియక కాబోలు తన చుట్టూను రక్షకులను నిలుపుకొని మేడపై ప్రమోదించుచున్నాడు. ఒకవేళ బలీయమైన దైవం వలన చావు నిశ్చితమైనచో కోటి ప్రయత్నములు చేసినను ఫలితము సున్నా. చావు తప్పింపరాదు. ఇతడు పాండవుల గొప్ప వంశంలో పుట్టియు చావుగతి నెరిగియు జీవితాశ వదులుకొనలేక పైగా ఎంత నిశ్చింతగా ఉన్నాడు.
ఈ మంచి తరుణమున రాజు దాన ధర్మములు ఆచరించుకొనుటకు మంచిది. ధర్మం వలన వ్యాధి తొలగును, చిరాయువు కలుగును. కానిచో తావు తప్పదనుకొని స్నానాది క్రియలు జరిపి స్వర్గ మేగుటకు మేను చాలించుట మరియు మంచిది. ఇట్లు పుణ్యము కూడబెట్టుకొనిచో నరకము తప్పదు. ఒక బ్రాహ్మణుని ఎవరికై పీడించిన పాపము విప్రుని ఘోరశాపము అను నీ రెండిటి వలన ఇతనికి మృత్యువు సన్నిహితమైనది. ఇప్పుడు ఇతనిని ఓదార్చుకొక్క విప్రుడైనా లేడు. విధి విధించిన చావునకు తిరుగులేదు. తక్షకుడు ఇట్లా ఆలోచించి తన చెంతనున్న నాగులను తాపసవేషములు ధరింపజేసి రాజు కడ పంపాను. పిమ్మట తక్షకుడు తానును రాజు కొరకు మంచి ఫలమూలాదులు కొని వచ్చెను. తానందలి ఒక పండులో ఒక చిన్న పురుగు రూపమున దూరి ఉండెను. సత్వరమే నాగులెల్లరూ తామసులై ఫలములు కొని వెడలి రాజభవనం చేరి మేడమెంత నిలుచుండ ఆ తామసులను గాని మీ కార్యమేమని భటులు వారిని అడిగిరి. మేము రాజదర్శనార్థము తపోవనము నుండి అరితెంచితిమి. కులదీపకుడు చారుదర్తనుడునగు పరీక్షిత్తు అథర్వణ మంత్రములతో దీవించవచ్చిన వారము. రాజుతో తమ దర్శనమునకు మునులే తెంచిరని తెలుపుడు. రాజు అభిషేకించి పిదప తీయని ఫలములిచ్చి మేమేగుదుము. భరతకులమున ద్వారపాలకులుండుట తామసులకు రాజధర్మం లభింపకుండుట మేమింతవరకు కనివిని ఎరుగము. పరీక్షిత్తున్న చోటికేగి అతని ఆశీస్సులను వర్ధిల్లజేసి అతని నుండి సెలవు గైకొని వెళ్ళదు అని తామసులు వచించిరి. ఆ మాటలు విని వారిని విప్రులుగా నెరింగి రక్షకులు, విప్రులారా, నేడు రాజదర్శనము కాదు, రేపు ఉదయమున ఎల్లా తామసులను రాజభవనము రండు. విప్రశాప భయమున రాజు రక్షితుడై ఉన్నాడు. ఇప్పుడు ఈ మేడపైకి ఎక్కుటకు తగదు, మా మాట వినుము అని రక్షకులు వారికి రాజదేశమును వినిపించిరి. భటులారా, రక్షకులారా, మా ఫలమూలాలు మా ఆశీస్సులు స్వీకరింపవలైన రాజునకు మా మాటగా చెప్పుడని మునులు మరల రక్షకులతో నన్నగా భటులేగి రాజునకు తామసులు రాకను వారి మాటలు తెలిపిరి. వారి ఫలమూలాదులు తెండు, వారి రాకకు కారణమడుగుడు. ఆ తామసులకు నా ప్రణామములు చెప్పుడు, వారిని రేపు ఉదయం రమ్మనుడు, నేడు నా దర్శనము కాదని చెప్పుడని రాజభటులను ఆదేశించను. వెంటనే భటులు వెళ్ళి మునుల ఫలాదులను తీసుకొని సాదరముగా కానుకగా వారిని రాజునకు సమర్పించి విప్రవేశధారులుగా నాగులు వెళ్ళిన ప్రతి ఫలములు తీసుకొని రాజు తన మంత్రులతో, ఓ సుహృత్తులారా, ఈ పండు మీరు భక్షింపుడు, నేను కూడా విప్రుల సంగిన వాని నుండి ఒక ఫలం ఆరగింతను అని తన ప్రియజనులకు పండ్ల నొసగి తానొక పండు చీల్చి చూచను. దానిలో నల్లని కన్ను తామ్రవర్ణము గల ఒక చిన్న పురుగు రాజు కంటపడెను. దానిని గాని మంత్రులను విస్మితులైరి. అప్పుడు వారితో రాజు, ఇప్పుడు సూర్యుడు అస్తమించును, ఇక తక్షక విషమునకు నేను భయపడనేలా? నేనిప్పుడు అమోఘ విప్రశాప అంగీకరింతును. ఈ పురుగు నన్ను కరచుగాక అని రాజు దానిని తన కంఠమును నిలుపుకొనెను. రవి అస్తమించు వేళకు రాజు తన మెడకు తగిలించుకున్న కీటకము క్రక్కున భయంకర కాలరూపమగు తక్షకుడు గానై రాజు మెడను చుట్టుకొని కాటు వేసెను. మంత్రులెల్లరూ విస్మితులై మిక్కిలి దురపిల్లిరి. ఆ ఘోర రూపం గల నాగరాజును గని ఎల్లరూ భయపడి పరిగెత్తిరి. రక్షకులు గొల్లున ఏడ్చిరి. పెళ్ళుగా ఆహాకారములు మిన్నుముట్టెను. పరీక్షిత్తు విధముగా పాము పగడ చేత చుట్టపడి పౌరుషముసిడి కదలక మాట్లాడలేక పడిపోయాను. తక్షకుని విషాగ్ని జ్వాలలు చెలరేగినవి. అవి రాజును కాల్చి నిలువున ప్రాణాలు తీసినవి. తక్షకుడు అట్లు రాజు ప్రాణములు తీసి నున్వీధి కెరిగెను. అతడు తన మాటలచే జగములచే కాల్పునేమో అని చూపరకు తోచను. రాజు కాలిపడిన చెట్టు వలె ప్రాణాలు వదిలి నేలగూలెను. జనులందరూ మృతుడైన రాజును గాంచి ఎట్టు విలపించిరి. ఇది శ్రీదేవి భాగవతమందలి ద్వితీయ స్కందమున దశమాధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.